మొన్న తిరుమల దర్శనానికి వెళ్ళా. దర్శనానికి వెళ్తూ ఉంటే క్యూ లైన్లో ఒక అక్క చున్నీ వేసుకోలేదని ఆమెను బయటికి పంపించేశారు. ఇంకొక అక్క జుట్టు విరబేసుకొని వచ్చిందని ఆ అక్కని వెనక్కి పంపించేసేసారు. ఇంకొక ఆమె జీన్స్ డ్రెస్ వేసుకొని వచ్చిందని ఆ అక్కను కూడా తరిమేశారు, సారీ పంపించేశారు. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, కొంతమంది అంటూ ఉంటారు, నాకు నేను స్వేచ్ఛాజీవిని, నాకు ఎలా ఎలాంటి డ్రెస్సులు వేసుకునే హక్కు నాకుంది, నేను ఎలా ఎలాంటి డ్రెస్సులన్నా వేసుకుంటాను అంటే, వేసుకోండి అక్కలు, ప్రాబ్లం లేదు. కానీ దేవస్థానంలోకి మీకు అలౌడ్ లేదు, పవిత్రమైన ప్రదేశాల్లోకి మీకు అలౌడ్ లేదు. బార్లు, డిస్కోలు ఎగరడానికి, దూకడానికి, తిరగడానికి అయితే మీకు నచ్చిన విప్పుకోనన్నా తిరగచ్చు, అభ్యంతరమే లేదు. మీ your life, మీకు ఆ స్వేచ్ఛ ఉంది, మీరు ఉండొచ్చు. కానీ భగవంతుడి దగ్గర మాత్రం ఈ కథలన్నీ నడవు. బార్లు, పబ్బులు ఎగరడానికి, తాగడానికి, దూకడానికి, దొరలడానికి మీరు ఎలాంటి డ్రెస్సెస్ వేసుకున్నా ఏ రకమైన అభ్యంతరం లేదు. కానీ భగవంతుడి దర్శనం మాత్రం మీలాంటి వాళ్ళకి ఆయన దగ్గర అలో లేదు. సో భగవంతుని దర్శనం చేసుకోవాలన్నా, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని దర్శ కలవాలన్నా, గొప్ప సన్యాసుల్ని కలవాలన్నా, ధర్మబద్ధమైన మంచి విషయాల కోసం అయితే సంస్కృతి సంస్కృతిని ఫాలో అవుతూ మనం లక్షణంగా వెళ్తేనే మనకు గేట్ తీస్తారు. అసంస్కృతి, సంస్కారం లేకుండా ఉండే చోట్లు అనుకోండి, మీరు ఏం వేసుకున్నా వేసుకోకపోయినా అలౌ చేస్తారు. ఇది నాకు అర్థమైంది, ఎక్స్పీరియన్స్డ్. నేను దైవ దర్శనానికి వెళ్తే ఏమైపోయిందంటే, ఒకరు చున్నీ వేసుకోలేదని పంపించేశారు. అప్పుడు నాకు మైండ్లో ఒకటే ఫ్లాష్ అయింది, అదేంటి మనం స్వేచ్ఛ జీవులం కదా, ఒక ఎక్కడో ఇంటర్వ్యూలో చూశాను, మాకు స్వేచ్ఛ ఉంది, ఎలాంటి బట్టలు వేసుకోలే, ఎలాంటి బట్టలు వేసుకునే స్వేచ్ఛ అయినా మాకుంది అని ఎవరో అన్నారు. నేను కూడా అగ్రి చేశాను. కానీ ఆ తిరుపతి తిరుమల దేవస్థానానికి వెళ్తే తోసేశారేమో పాపం వాళ్ళని. ఆ సెలబ్రిటీ అయినా ఓకే, నువ్వు రాజుకు రాజుకు రాజు అయినా సరే, మహారాజుకి రాణి అయినా సరే, ఎవరైనా సరే తోసిపడేశారు. నువ్వు ఎవరైతే నాకేంటి, ఇక్కడ రూల్స్ ఇవి అనేసి చెప్పేశారు. ఆ చున్నీ వేసుకోలేదని పంపించేశారు. వాళ్ళ పేరెంట్స్ ఏమో దర్శనానికి వెళ్ళిపోయారు, ఈ అమ్మాయి అక్కడే ఉంది. దర్శనం లేదన్నారు, చున్నీ వేసుకున్నారు అప్పుడు లోపలికి రా అన్నారు. దీన్ని బట్టి నాకు అర్థం అవ్వట్లేదు. అంటే దీన్ని బట్టి నాకేం అర్థమైందంటే, భగవంతుని దర్శించుకోవాలన్నా, నరేంద్ర మోడీని దర్శించుకోవాలన్నా, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల్ని దర్శించుకోవాలన్నా, పెద్ద పెద్ద పనులు, ధర్మబద్ధమైన పనులు, గొప్ప పనులు, వాటికి మాత్రం మనం సంస్కారబద్ధంగా వెళ్తేనే మనకు అలౌడ్ ఉంటుంది. తింటాం, తాగుతాం, ఎగురుతాం, దూకుతాం, దొర్లుతాం, ఎట్టన్నా ఉంటామంటే అక్కడ మాత్రం మీకు అలౌడు.